అందరూ కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము. అందరూ కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము, దయచేసి. సైలెన్స్. తొందరగా. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కదిరి ఎమ్మెల్యే గారు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు, వారిని సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు. అలాగే మన మణికంఠ గారు, జిల్లా యూత్ ఆఫీసర్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం మనం చేసుకోవడానికి గల కారణమైనటువంటి మంచి శివశంకర్ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లమ్మా. అలాగే కదిరి
నెహ్రూ యువ ఉత్సవం 2024లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు యువకుడు మణికంఠ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు స్థానిక ఆర్డీఓ గారికి, ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీనివాస్ గారికి, నేషనల్ యూత్ అవార్డ్ భరత్ గారికి, అదేవిధంగా నవయౌవన యువకుడు డాక్టర్ మదన్ మోహన్ గారికి, ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి సోదరుడు శంకర్ గారికి, విచ్చేసినటువంటి అధికారులకి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా శక్తికి మారుపేరైనటువంటి యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ కూడా పిల్లలకి అభినందనలు, శుభాభినందనలు. మామూలుగా కల్చరల్ యాక్టివిటీ అనేది, యూత్ ఫెస్టివల్స్ అనేది ఎప్పుడూ నిరంతరం జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే ఈ జాతి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. భవిష్యత్తు ఆశలు కూడా మీ మీదే ఉంటాయి. మీ ఆలోచనలకు అనుగుణంగానే మన భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఈరోజు ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేస్తే కల్చర్ కూడా ఒకరికొకరికి ఎక్స్చేంజ్ ఆఫ్ కల్చర్ జరిగేటువంటి వేదిక ఇది. పిల్లలు ఇదే మూడ్లో కూడా లేరు. ఫ్రంట్ లైన్ లో ఉండే వాళ్ళు ఉన్నారు, బ్యాక్ బెంచెస్ వాళ్ళు లేరు. They are in different mood. అందుకే పిల్లలు వాళ్ళు మామూలుగా మీ ఉత్సాహం అనేది ఉరుముతూ ఉంటుంది ఎప్పుడు కూడా పిల్లల్లో. మీ ఉత్సాహం అనేది ముసలోళ్ళకు కూడా కొత్త ఉత్సాహం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ వేదికను చూడండి, ఎవరికి వాళ్ళు వెంట్రుకలు ఒలిపించుకొని యువకుడి మాదిరి కనపడాలనుకుంటారు, ఎవరికి వాళ్ళు ఇన్షర్ట్ చేసుకొని యువకుల మాదిరి కనపడాలనుకుంటారు, ఎవరికి వాళ్ళు రంగులు వేసుకొని యువకుల మాదిరి కనపడాలనుకున్నారంటే మీ జీవితం అనేది బంగారు తరం ఇది అనేది మీకు వాస్తవంలో బతకమని చెప్పేసి కోరుతా ఉన్నారు. అద్భుతమైనటువంటి జీవితంలో బృహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి తరం ఏదంటే ఏదైనా కానీ యువతరమే అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే ఈ యువతరానికి ఒక బాధ్యత ఉంది. మీ తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చల్లా, మీ గురువుల బాధ్యతలు నెరవేర్చల్లా, వాళ్ళు చెప్పే సూచనలు కానీ సలహాలు కానీ పాటించల్లా. అదే రకంగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కానీ ఈ ప్రాంతంలో మంచి మంచి నెలకొల్పే విధంగా కూడా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి ఇప్పుడు యువకులుగా, యువతి యువకులుగా చలామణి కావాలని మేమందరం కూడా ఆలోచన చేసేటువంటి ఆలోచనని మీరు కనుక్కోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ వయసు అనేది ఎంత ప్రాధాన్యత ఉందో, ప్రాముఖ్యత ఉందో మీకు ఇప్పుడు అర్థం కాదు. కానీ ఎందుకంటే మామూలుగా ఈ వయసులో మీకు ఏముంటుందంటే చాలా మంది పిల్లలకి తొందరగా పెద్దోళ్ళు అయిపోవాలి. పాతకాలంలో సినిమా ఉంది, నాగేశ్వరరావు సినిమా, ఎదగడానికి ఎందుకు రా తొందర అని, వెదవ బ్రతుకంతా చిందర వందర అని. మేమేమో మీ మాదిరి కనపడాలనుకుంటున్నాం, మీరేమో మా మాదిరి బతకాలనుకుంటున్నారు. Don't get confuse. You are the best persons in any cadre, any segment. మీదే అత్యుత్తమమైనటువంటి జీవితము, ఆనందమయమైనటువంటి జీవితము యువతరంకే ఉంటుందనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోండి. కాకపోతే అదుపులో ఉండండి, అదుపు తప్పొద్దండి. కట్టుబాట్లకు, ఆలోచనలకి అనుగుణంగా ఏదైతే మంచి సమాజం మంచి అనుకుంటుందో ఆ కట్టుబాట్లు, ఆ ఆచరణలు, ఆ సాంప్రదాయాల్ని కొనసాగించండి. ఇంకా అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో జీవితాన్ని ఆలోచన చేసుకోండి. ఎందుకంటే వచ్చే రోజులు మారుతా ఉన్నాయి.
మీ మేధస్సు కంటే ఎక్కువగా పోటీ పడడానికి కృత్రిమ మేధస్సు రాబోతోంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది. మీరు వచ్చే రోజుల్లో దుకాన్ కమ్ మకాన్ బిజినెస్ ఉండదు, కేవలం నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతోంది. You have to have confident with these two things and cope up with these two things. ఈ రెండు కూడా మీరు ఆలోచనలో పెట్టుకోవాలా, దాన్ని ఆచరించాలా, అనుగుణంగా మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకునేటువంటి పరిస్థితుల్లోకి రాబోతున్నారనేది వాస్తవమని, ఎప్పటికప్పుడు మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ, శాశ్వతమైన ప్రక్రియ. కాబట్టి మార్పులకు అనుగుణంగా, మంచి మార్పులకు అనుగుణంగా మీరందరూ భవిష్యత్తులో మసలుకోవాలనే విధానాన్ని మోర్ వోలటైల్, మోర్ వర్సటైల్ గా తయారు కావాలని చెప్పేసి కూడా మీ పిల్లలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజెప్పుకుంటూ, ఎంత మార్పులు వచ్చినా కూడా మహానుభావులైనటువంటి వ్యక్తులు చరిత్రలో చెప్పినటువంటి మాటలు కూడా మర్చిపోవద్దు. దానికి తార్కాణమే మన స్వామి వివేకానంద. నిత్య నూతనంగా ఈ రోజుకు కూడా ఇన్ని సంవత్సరాల, వందల సంవత్సరాల తర్వాత కూడా యువత ఏ రకంగా ఆలోచన చేయాలంటే మళ్ళీ మరుక్షణం ఏమాత్రం ఆలోచన చేయకుండా మన గుర్తుకొచ్చేటువంటి ఏకైక వ్యక్తి చరిత్రలో, ప్రపంచ పటంలో కేవలం స్వామి వివేకానంద అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి, ఆయన ఆలోచనని ఆదర్శంగా తీసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏ రంగంలో అయినా కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో మీరు ఉండాలనే ఆలోచనతోనే బతకండి అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుకుంటూ, మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు రావాలి, తద్వారా ఈ ప్రాంతానికి మంచి జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యూత్ ఫెస్టివల్ ఏదైతే ఆర్గనైజ్ చేసినారో, it's government program, I think. దీన్ని ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రపంచ పటంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడగలిగినటువంటి మనం ఎందుకు కానీ మూడవ ఆర్థిక వ్యవస్థకి ఎదగలుగుతున్నామంటే because of you people. మీరు యువత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ప్రపంచ పటంలో మూడో స్థానంలో ఉండగలిగినాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు తెలియనటువంటి అతీత శక్తే మీలో దాగుంది. అందులో భాగంగానే మనం ప్రపంచ పటంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోగలుగుతాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ, ఈ రోజున మీ అందరి జీవితంలో మంచి జరగాల, భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ ప్రాంతంలో కాదు ఈ దేశంలోనే మంచి పౌరులుగా ఎదగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వేదికను ఆహ్వానించి అవకాశం కల్పించినటువంటి యూత్ ఉత్సవ్ 2024 ఆర్గనైజర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.